నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా ఆరోగ్యమైన హోమ్ మేడ్ ఆమ్లా మురబ్బా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది ఇమ్యూనిటీ పెంచే ఈజీ రెసిపీ, ప్రతి ఇంట్లో తప్పకుండా ఉండాలి. ఇది పొద్దున్నే పరగడుపున తింటే హెల్త్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఉసిరికాయలను కడిగేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కడిగిన ఉసిరికాయల్ని ఇలా ఫోక్తో హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకున్న తర్వాత ఒక గంట సేపు ఎండలో ఎండబెట్టాలి. తరువాత ఒక గిన్నె పెట్టుకొని 2 గ్లాసులు నీళ్లు పోసుకొని నీళ్లు బాగా మరిగించుకున్న తర్వాత చిల్లులు బొచ్చు పెట్టుకొని మనం ఎండలో ఎండబెట్టుకున్న ఉసిరికాయల్ని ఒక 10 నిమిషాలు దానిలో స్టీమ్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఫోక్తో చెక్ చేసుకోవాలి.
ఫోర్క్తో చెక్ చేసుకోవాలి.
మనం ఉసిరికాయని గుచ్చితే ఇలా మనకి కింద పడిద్ది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఒక 750 గ్రాములు బెల్లం వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మనం ఉడికించుకున్న కేజీ ఉసిరికాయల్ని ఈ బెల్లంలో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి.
ఉండాలి.
బెల్లం పాకం పొంగొచ్చినాక మనకి ఈ బెల్లం పాకం ఇలా తీగ పాకం లాగా రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత దించేసుకుంటే మన ఆమ్లా మురబ్బా రెడీ. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ హెల్దీ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సాంప్రదాయమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.